సో సోనియా అగర్వాల్ గారితో కొన్ని కొన్ని ఇది రణరంగం సాంగ్ కానీ అన్నీ కొంచెం సెడ్యూసింగ్గా ఉంటాయి అంటే చూడటానికి. కాకపోతే మీకు ఫీల్ ఏంటంటే, క్యారెక్టర్కి ఫీల్ ఏంటంటే లవ్ ఫీల్, కానీ చేసే పనులన్నీ చాలా సెడ్యూసింగ్గా ఉంటాయి. ఆ సాంగ్ నుంచి మొదలు పెడితే తలచి తలచి కానివ్వండి, అండ్ then మేడపైన లవ్ ఫెయిల్యూర్ సాంగ్ కానీ, సో ఈ సాంగ్స్ అన్నిటికీ ఒక మంచి బజ్ అయితే ఉంది సార్ సోషల్ మీడియాలో. సో అవి మళ్ళా రిపీట్ మోడ్లో జనాలు చూస్తుండడం, ఇప్పుడు అవన్నీ మీరు చూస్తారు కదా సార్, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది, భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మ్యూజిక్ అంత పెద్ద hit, not only songs, even background score కానీ. సో ఇప్పుడు పార్ట్ 2 చేస్తున్నాం అంటే ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటుందో మీకే అర్థం అవుతుంది. సో దానికంటే బెటర్గా చేయాలి, స్క్రిప్ట్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, మ్యూజిక్ కానీ.
సో ఏఎం రత్నం గారు ప్రొడ్యూస్ చేసిన ఫిలిమ్స్ అన్ని ఫిలిమ్స్తో కంపేర్ చేస్తే ఈ ఫిలిం సపరేట్ బేస్ ఉంటుంది. అంటే ఆయన చాలా కమర్షియల్ బ్లాక్ బస్టర్స్ తీశారు. సో ఇది డిఫరెంట్ లవ్ అండ్
ఇది కూడా బ్లాక్ బస్టరే, బట్ పక్కా కమర్షియల్ స్క్రిప్ట్ కాదు.
స్క్రిప్ట్ కమర్షియల్ కాదు, ఫిలిం మాత్రం కమర్షియల్లీ సక్సెస్ అయింది. సో ఇదొక లవ్ అండ్ రొమాంటిక్ డ్రామా. ఆయన మిమ్మల్నే హీరోగాని ఆయనే ఫిక్స్ అయ్యారా సార్, లేదంటే?
లేదు, యాక్చువల్గా డైరెక్టర్ గారు ఫస్ట్ సూర్య గారు కానీ మాధవన్ గారు కానీ అనుకున్నారు. సో డేట్స్ కుదరలేదు. సో నెక్స్ట్ ఎవరంటే న్యూ ఫేస్ ట్రై చేద్దాం. అప్పుడు నాన్నగారు ఓకే మా అబ్బాయి ఉన్నాడు చూస్తామంటే కలిసాను. యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ కలవాలని నేను అవాయిడ్ చేశాను. ఒక 1 మంత్ తర్వాత కలిసిన తర్వాత ఫోటోషూట్ చేశాను. అప్పుడు డైరెక్టర్ గారు ఓకే అన్నారు. నాన్నగారు అప్పుడు కూడా చెప్పారు, తను ఏం నేర్చుకోలేదు యాక్టింగ్ పరంగా, సో అంటే లేదు సార్ నేను చూసుకుంటాను అని మా ఫస్ట్ పార్ట్ మొదలుపెట్టాను.
ఫస్ట్ పార్ట్ తర్వాతలా ఒక 6-7 ఫిలిమ్స్లో యాక్ట్ చేశారు. సో పొన్నియిన్ సెల్వన్, చాలా సినిమాలు,
Aaranyakandam, Brahmanandam drama company, Ninna Nedu Repu, KD తమిళ్లో, శుక్రన్, సో ఇలాంటి ఫిల్మ్స్ చేశాను.
చేశారు. సో ఆ రేంజ్ బ్లాక్ బస్టర్స్ అయితే అవ్వలేదు.
అవ్వలేదని కాదు, ప్రతి film on its own right hit అయినాయి. కానీ అన్నిటినీ 7Gతో కంపేర్ చేస్తారు. బట్ ఇన్ఫ్యాక్ట్ వేరే ఏ లవ్ స్టోరీ అంత డీప్గా ఎవరికి మైండ్లో ఎక్కలేదు. 20 years అయినా different types of love stories వచ్చినాయి, కానీ ఇంత రీచ్ ఏ ఫిలిం అవ్వలేదు.
అందుకనే సార్ దాన్ని మాస్టర్ పీస్ అన్నాం. సో ఆ సినిమా తర్వాతలా ఈ 2012 వరకు యాక్టివ్గా ఉన్నారు కదా సార్, అండ్ then తర్వాతలా మీరు కనిపించలేదు, దానికి రీజన్?
రీజన్ ఏం కాదు, కథలు వింటూ ఉన్నాను, ప్రాజెక్ట్స్ చాలా చేయాలనుకున్నాను, ఏది కుదరలే. ఒకటి స్క్రిప్ట్ బాగుండదు, లేకపోతే ఏదే అని జెల్ అయితేనే కదా ప్రాజెక్ట్ చేస్తాం. ఇప్పుడు 3 to 4 scripts finalise చేశాను. సరే స్టార్ట్ చేద్దాం అంటే నాన్నగారు ఫస్ట్ 7G2 చేద్దాం, దాని తర్వాత మిగతా ప్యారలల్గా చేయొచ్చు, లేకపోతే ఫినిష్ చేసుకుని చేయొచ్చు. సో నెక్స్ట్ మంత్ నుంచి షూటింగ్.
సో రేపు మూవీ అదే రిలీజ్ కాబోతుంది, మీరు వెళ్తున్నారా సార్?
ఆఫ్టర్నూన్ 2 o'clock show వెళ్తున్నాను సంధ్యకి. యాక్చువల్గా 8 o'clock show అడిగాను, లేదు సార్ లాస్ట్ వీకే బుక్ అయిపోయినాయి అన్నారు టికెట్స్. సరే ఓకే 2 o'clock show వెళ్దాం అని విత్ ఆడియన్స్.
విత్ ఆడియన్స్తో. మార్నింగ్ షో కూడా వెళ్ళండి సార్, మీ సినిమానే కదా.
వెళ్ళొచ్చు, బట్ క్రౌడ్ హెవీగా ఉంటుంది. అండ్ సోనియా అగర్వాల్ గారు ట్రై చేస్తున్నాం రమ్మని, సో వస్తే దాన్ని నేను సుమన్ శెట్టి గారు కలిసి వెళ్దామని.
అండ్ సుమన్ శెట్టి గారి దగ్గరికి వస్తే ఆయన ప్రతి షాట్, ఆయన పాట, మీరు కలిసి పాట పాడేది కానీ, ఆ మేజర్ సీక్వెన్స్, తర్వాత మేడపైన సీక్వెన్స్ కానీ,
అలామ్ సీన్,
తర్వాతలా మీ ఇద్దరు కాంబోలో వచ్చిన ప్రతి సీన్ కూడా ఆడియన్స్ వాళ్ళు మళ్ళీ డబ్బింగ్ చెప్పాల్సిన అవసరం, మీరు సౌండ్ ఆపేసిన థియేటర్లో డబ్బింగ్ చెప్తారు. సో అంతలాగా ఎడిక్ట్ అయిపోయారు. సో సుమన్ శెట్టి గారితో మీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
సుమన్ శెట్టి గారు it's fun experience and bilingual కాబట్టి తనకి తమిళ్ రాదు. నేను తమిళ్ మాట్లాడతాను, తెలుగు మాట్లాడతాను. సో నాకు షూటింగ్ ఉన్నా లేకపోయినా నేను పక్కనే ఉండాలి, తనకి ఫుల్గా డైలాగ్స్ ఇవన్నీ నేర్పించాలి. ప్రతి ఏ సీన్ అయినా డైరెక్టర్ గారు ఎవరు చెప్పించినా ఏ నువ్వు చెప్పించి తీసుకురారా అంటారు. Even especially climax scene, Anitha చనిపోయిన తర్వాత లేదురా నేను ఎప్పుడే చూసాను తనకి ఏదో ప్రాబ్లం అనుకుంటాను. ఆ సీన్లో రవి వద్దురా వద్దురా అంటారు కదా, ఆ సీక్వెన్స్ ప్రతిదీ తనకి నేనంటే అంత చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అంత బాగా చేశారు. ఇన్ఫ్యాక్ట్ తమిళ్ డబ్బింగ్ చెప్పమని అడిగాం, లేదు సార్ నేను చెప్పలేనని వేరే వాళ్ళు డబ్ చేస్తారు. బట్ తెలుగులో మాత్రం నాన్నగారు చేయించారు. అంత బాగా వేరే ఏ ఫిలిం తను చేయలేదు అనుకుంటాను, ఈవెన్ డబ్బింగ్ కూడా.
అంత మంచి క్యారెక్టర్ కూడా తనకు పడలేదు sir after 7/G. And coming to Yuvan Shankar Raja గారు, ఆయన ఒక మ్యాజిక్ క్రియేట్ చేశారు. ఇప్పటికీ చాలామంది ప్లేలిస్ట్లో లూప్ మోడ్లో వింటారు సార్. ఒక్కొక్క ఫీల్ ఉంటుంది ఒక్కొక్క సాంగ్కి. సో ఆ సాంగ్ సిట్టింగ్ అయినప్పుడు డాడీ కూడా లిరిక్స్ రాశారని విన్నాం.
So full film dialogues and lyrics నాన్నగారు రాశారు. మ్యూజిక్ I mean ఇప్పుడు జనరల్ ఇప్పుడు ఏ ఫిలిం తీసుకున్నా ఒక సాంగ్ రెండు సాంగ్స్ హిట్, బట్ ఆ ఫిలిం తీసుకుంటే అన్ని పాటలు హిట్, ఎవ్రీ ఆల్ 6 సాంగ్స్. నాకు ఫేవరెట్ వచ్చి ఇది రణరంగమా అండ్ కన్నుల భాషలు తెలియవులే. మెయిన్ మేము సినిమా ఫినిష్ షూటింగ్ చేసి ఎడిట్ చేసి అదొక వంతు, డబ్ చేస్తే సినిమా ఒక 2-3 రెట్లు డైమెన్షన్ చేంజ్ అయింది. But once Yuvan music score చేసిన తర్వాత టోటలీ కంప్లీట్లీ వేరే ఫిలిం, ఒక 10 రెట్లు వాల్యూ ఇంక్రీజ్ అయింది. షూట్ చేసిన దానికన్నా it's completely different film. So Yuvan new not only songs, BGM, background score, ఒక్కొక్క సీన్కి అంత Almost 1.5-2 months background score చేశారు.
డ్రగ్లా ఎక్కిచ్చారు.
దాని తర్వాత DTS mixing, sound mixing one month చేశారు. So painstakingly day night work అంత వర్క్ ఉంది ఆ సినిమాలో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.